హాయ్ హలో అందరికీ నమస్తే, Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? ముందుగా అయితే అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మన వీడియో చూసే ప్రతి ఒక్కరు అట్లనే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేనైతే ఆ వినాయకుని అయితే కోరుకుంటున్నా. సో ఇవాళ అయితే ఈ vinayaka chavithi మేము ఎట్లా జరుపుకున్నాం అనేది అయితే సో ఈ ఫుల్ వీడియోలో అయితే నేను చూపిస్తాను FRIENDS. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. అట్లనే ఎట్లా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అట్లనే మీరు ఈ వినాయక చవితిని ఎట్లా జరుపుకున్నారు అది కూడా చెప్పండి. నేనైతే మీ అందరూ మంచిగా ఉండాలని, మీ ఆశీర్వాదం ఎప్పుడు మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దేవుణ్ణి అయితే.
కుడికాలు పెట్టయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక మేమైతే అంటే మా ఇంట్లో అయితే వినాయకుని పెట్టుకుంటలే. సో మా పక్కన వాళ్ళు, మా పక్కింటి వాళ్ళు అయితే వినాయకుని అయితే పెట్టుకుంటారు ఇంట్లో. కాబట్టి ఇక వాళ్ళైతే పిలిచిర్రు. పిలిచినప్పుడు అయితే ఖచ్చితంగా పోవాలి కదా దేవుని కాబట్టి. సో వాళ్ళ ఇంటికైతే పోయినాం మేము. వాళ్ళైతే నిజంగా మంచిగా మట్టి వినాయకుని అయితే తీసుకొచ్చారు FRIENDS. ఎంత మంచిగా ఉన్నాడు చూడరు వినాయకుడు అయితే. సో మీరు కూడా మట్టి వినాయకుని పెట్టుకున్నారా? సో ఇప్పుడు కాకపోతే, ఇప్పుడు పెట్టుకోకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సరే మట్టి వినాయకుని అయితే పెట్టుకోర్రి. ఎందుకంటే పర్యావరణాన్ని కొంచెమన్నా కొంచెం కాపాడిన వాళ్ళం అవుతాం, ఇంకొకరికి చెప్పే వాళ్ళం కూడా అవుతాం. సో అది నా ఒపీనియన్ అయితే. సో తప్పుగా అనుకోకండి, ఓకేనా? సో కంటిన్యూగా వీడియో అయితే చూడండి, ఎట్లా జరుపుకున్నాం అనేది అయితే నిజంగా నాకైతే మస్తు అనిపించింది. సో వినాయకుని పూజనైతే మేము ఎట్లా చేస్తున్నాం అనేది అయితే చూసేయండి FRIENDS. పూజ స్టార్ట్ చేసే ముందు అయితే మనం దేవునికి అయితే ఫస్ట్ కండువా ఒకటి వేయాలి కదా. సో వాళ్ళైతే వైట్ టవల్ అయితే తీసుకొచ్చారు. సో దాన్ని అయితే వేసినాం. నిజంగా నేనైతే దేవునికి వేసే ప్రతి ఒక్క పని చేసేటప్పుడు నాకు మంచిగా అసలు ఏదో తెలియని అసలు ఆనందం. నిజంగా నాకు వినాయకుని పండుగ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకైతే మా ఊర్లో మంచిగా అవుతుంది. చిన్నప్పటి నుంచి అక్కడ అన్నీ చూసుకుంటూ ఉన్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు 3 ఇయర్స్కి అంటే పెళ్ళైన నుండి ఎక్కువ అక్కడ లేను కాబట్టి మళ్ళీ వినాయకుని దగ్గర సేవ చేసుకునే భాగ్యం అంటారు కదా. సో ఆ భాగ్యం అయితే నాకు దక్కింది అనుకోని అయితే మంచిగా చేసిన పనులు అయితే. సో నేనైతే అక్కడ వాళ్ళకి హెల్ప్ చేసిన. ఇక మా రాజు అయితే మా పాప ఊకి అల్లరి ఎత్తుందని ఇక బయటకైతే అట్లా ఎత్తుకొచ్చిండు వినాయకుడిని తీసుకొస్తున్నట్టు ఇట్లా మా వాడకట్టుకి. ఒకటైతే నేను చెప్పాలనుకుంటున్నా ఈ వీడియో ద్వారానైతే. సో చాలా మంది కంటే ఎక్కువ మందికి కాకుండా ఎంతో కొంతమందికి అయితే తెలుస్తాయని అయితే నేను అనుకుంటున్నా FRIENDS. సో వినాయకుని తెచ్చేటప్పుడు మస్తు మంది ఉత్తగా అసలు దేనికి యూజ్ లేని అయితే చేస్తున్నారు.
ఉత్త వృధా ఖర్చు అసలు. ఏంటంటే నేను పల్లెటూర్లలో అనుకున్నా, కానీ పల్లెటూరు బెటర్ నాకు తెలిసి అయితే. సో ఇక్కడ సిటీలో చూసినాక అనిపించింది, ఉత్తగా అంత ఖర్చు పెట్టకుండా ఆ డబ్బులతోటి అన్నదానము లేకపోతే ఎవరికైనా ఏదైనా ఒక హెల్ప్ అయితే చేయుర్రి. అట్లన్నా దేవుని పేరు మీద కొంతమందికి సాయం చేసిన వాళ్ళు అవుతారు. సో తప్పుగా అయితే అనుకోకండి, నేను చెప్పాలనుకునే అయితే చెప్పిన. సో ఉత్తగా డబ్బులు అయితే వేస్ట్ చేయకండి, ఓకేనా. నిజంగా పల్లెటూళ్ళలో దొరికే ప్రతి ఒక్క వస్తువు సిటీలో డబ్బులతోటి కొనుక్కొచ్చుకునుడు అవుతుంది. ఏందనంటే అంకుల్ వాళ్ళు వాళ్ళ పల్లెటూరే కానీ ఇక్కడ ఉంటారు. వాళ్ళు వ్యవసాయం కూడా చేస్తారు. ఇప్పుడు ఇక్కడ దేవునికి పెట్టే ప్రతి ఒక్క వస్తువు బయట నుండి కొనుక్కొచ్చినాయి అన్నట్టు. సో ఏంటి గరక గడ్డ అయినా, ఇప్పుడు ఆ మామిడి ఆకులు అవి ఇంకా మారేడు ఆకులు, ఇవి పూజకు సంబంధించి అయితే పల్లెటూళ్ళల్లో అసలు మనం ఫ్రీగా తెచ్చుకోవచ్చు. కానీ సిటీలో ఉంటే నిజంగా ఒక్కొక్క దానికి అసలు ఒక 10 గల్ల మామిడాకులకే 50, 100 అట్లా పెట్టి కొనుక్కొచ్చుకోవడం అవుతుంది. నాకైతే నిజంగా అవి కొనుక్కొచ్చుకుంటే నాకు చిత్రం అనిపిస్తుంది తెలుసా. అక్కడ మన ఇంటి దగ్గర ఇంటి చుట్టుపక్కల పోతేనే మంచిగా అన్నీ తెంపుకొని రావచ్చు ఫ్రీగా. కానీ ఇక్కడ ఉంటే అన్నీ ప్రతి ఒక్కటి కొనుక్కొచ్చుకునుడే. కానీ ఏంటనంటే దేవునికి పెట్టాలి కాబట్టి, దేవునికి అవి బాగా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా కొనుక్కొచ్చినా సరే ఫ్రీగా వచ్చినా ఎట్లయినా తెచ్చుడు మాత్రం తెచ్చుడే పక్కా. ఇంకో ముచ్చట అడుగుదాం అనుకుంటున్నా FRIENDS. సో తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు. ఏందనంటే నాకు ఒక డౌట్, అసలు వినాయకునికి గరకగడ్డి, అట్లనే ఉండ్రాళ్ళ పాయసం ఇవి ఉంటాయి కదా, అవి అసలు ఎందుకు పెడతారు? అట్లనే ఇంకోటి, మనం వినాయకుడిని ఇంట్లో పెట్టుకున్నాడైతే ఇంటి నుండి బయట దాకా వాకిట్ల దాకా జాజుతోటి సున్నంతోటి ఇట్లా రౌండ్గా గీస్తారు కదా. సో నాది వీడియో తీద్దాం అనుకున్నా కానీ అసలు మర్చిపోయినా. అది అసలు ఎందుకు పెడతారు అనేది నేను అడుగుదాం అనుకుంటున్నా కానీ <laughs> అసలు నేను మర్చిపోయినా. అందుకే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం అసలు అవి ఎందుకు వేస్తారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఏందనంటే మనం కొన్ని కొన్ని తెలుసుకోవాలి, చూస్తాం కానీ ఎక్కువ పట్టించుకోరు, కానీ ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల మనకు కూడా కొంచెం యూజ్ అవుతుంది అన్నట్టు. సో అందుకనే మీరు నాకు ఒక్కదానికి కాదు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్పిన వాళ్ళైతే అవుతారు. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఎవరికైనా తెలిసినట్టయితే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి.
గణపతి బప్పా మోర్యా, బప్పా మోర్యా.
ఓం సత్యగణపయ్య దాంటి మంగళాయ ఊపు గట్టిగా పెట్టింది నేను.
అదే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అట్లనే వీడియో ఎట్లుందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి FRIENDS. Okay, bye bye.